తెలుగుదేశం పార్టీలో ఎంతమంది ఫైర్ బ్రాండ్స్ ఉన్నా జేసీ బ్రదర్స్ రూటే సెపరేట్ అన్నట్టు ఉంటుంది. అందులో ప్రధానంగా JC Prabhakar రెడ్డి జేసీ బ్రదర్స్లో ఒకరు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తాడిపత్రి మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నారు, తాడిపత్రి అనంతపురం జిల్లాకు సంబంధించి. అయితే ఇక ఆయన రాజకీయం అంతా ఎక్కువగా కాంగ్రెస్లో సాగింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే జేసీ దివాకర్ రెడ్డితో కలిసి ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్లో ఉండేవారు. కాంగ్రెస్లో ఆయనకు అత్యంత సన్నిహిత నేత వైఎస్ఆర్. అలా వైఎస్ఆర్తో ఉన్న అనుబంధం Jagan ఆయనకు కావలసిన మనిషి అయ్యారట. ఇప్పుడు తాజాగా అదే మాట్లాడారు. పైగా Jagan తల్లి విజయమ్మ పుట్టినిల్లు కూడా తాడిపత్రట. అలా కూడా Jagan ఆయనకు దగ్గర వారు. తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ Jagan మీద ఈ కామెంట్స్ చేశారు. Jagan వైఖరిని కూడా ఆయన నిశితంగా విమర్శించారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, అందరి సంగతి తెలుస్తామని Jagan అనడాన్ని పూర్తిగా తప్పుపట్టారు. కాలం మారింది, గతంలోలా జనాలు లేరు, అన్నీ వింటున్నారు, చూస్తున్నారు, వారికి అన్నీ తెలుసు అంటూ జేసీ చెప్పుకొచ్చారు. Jagan బెదిరించే ధోరణి మానుకోకపోతే ఆయన రాజకీయ జీవితం పూర్తిగా భూస్థాపితం అవుతుంది అని కూడా హెచ్చరించారు. వైఎస్ఆర్ మాదిరిగా Jagan వ్యవహరించాలి అని చెప్పి సూచించారు. వైఎస్ఆర్ అందరి పట్ల ప్రేమను కనబరిచేవారు అనేది జేసీ చెప్పుకొచ్చారు. తాము ఎప్పుడూ ఎదురుపడినా ఆప్యాయంగా పలకరించేవారని కూడా గుర్తు చేసుకున్నారు. ఆయన లక్షణాలు Jagan కి రాలేదు అని కూడా విమర్శించారు. Jagan వైఖరి మారకపోతే ఆయన ఎప్పటికీ మళ్ళీ సీఎం కాలేడు అని జోస్యం చెప్పారు. Jagan తీరు మార్చుకుంటే గనక ఏదో నాటికి అవకాశం ఉంటుందని జేసీ చెప్పడం విశేషం. ఇదిలా ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్డి టీడీపీలో ఉండి Jagan కావాల్సిన మనిషివి కాబట్టే చెబుతున్నాను అనడం మీదే ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఓకే, ఆయన ప్రభాకర్ రెడ్డి గారు కాబట్టి ఎక్కడో దూర బంధువు, ఆయన చెప్పినట్టు వాళ్ళ అమ్మగారిది అదే ఊరని చెప్పడం విజయమ్మ గారిది. ఈ నేపథ్యంలోనే Jagan కావాల్సిన మనిషి అన్నారు. కాకపోతే ఆయన టీడీపీలో ఉన్న ఆ మాట అనడమే ఇప్పుడు అతిపెద్ద చర్చ.